Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
భగవంతుని తాటికి పోంగా ఇక మనం ఇంటోళ్ళం పాలు సక్కరి పోస్తామన్నా కానీ ఇక ఉరుకుతున్నది ఇక చిలుక. మన ఇంటోళ్ళని ఇడిసబెట్టి చిలుక ఉరికింది ఇక భగవంతుని తాటికి. చిలుక పోతున్నది చూడన్నా, నాకు చేత కాదు ఎంత కనిదానెంట పోదన్నా.
చిలుక పోతున్నది చూడన్నా, నాకు శాత కాదు ఎంత కని దానెంట పోదన్నా.
నా చిలుక పోతున్నది చూడన్నా, నాకు చేత కాదు ఎంత కని దానెంట పోదన్నా.
చిలుక పోతున్నది చూడన్నా, నాకు శాత కాదు ఎంత కని దానెంట పోదన్నా.
నా పాలు చక్కరి దాగుమంటే పారిపోతున్నది చిలుక.
పారి సక్కరి దాగుమంటే పారిపోతున్నది చిలుక.
చిలుక. పాలు చక్కరి దాగుమంటే పారిపోతున్నది చిలుక.
పాలు సక్కరి దాగుమంటే పారిపోతున్నది చిలుక.
చిలుక ఆకాశానవాయ చిలుక మిక్కిలి భవ జందిపాయ చిలుక పోతున్నది చూడన్నా, నాకు చేత కాదు ఎంత కని దానెంట పోదన్నా.
చిలుక పోతున్నది చూడన్నా, నాకు శాత కాదు ఎంత కని దానెంట పోదన్నా.
నా చిలుక పోతున్నది చూడన్నా, నాకు చేత కాదు ఎంత కని దానెంట పోదన్నా.
చిలుక పోతున్నది చూడన్నా, నాకు శాత కాదు ఎంత కని దానెంట పోదన్నా.
నా బారి బంగ్లా ఇడిసెగదరన్నా, నా ప్రేమ సిలుక బారి బంగ్లాని ఇడిసెగదరన్నా.
బారి బంగ్లా నిడిచెగదరన్నా, నా ప్రేమ చిలుక బారి బంగ్లా నిడిచిపోదరన్నా.
నా బారి బంగుల ఇడిసినాది భార్య పిల్లల వాసినాది.
భార్య బంగుల ఇడిచినాది, భార్య పిల్లల వాపినాది.
అది బారి బంగుల ఇడిసినాది భార్య పిల్లల వాసినాది.
భారి బంగుల నిడిచినాది, భార్య పిల్లలి వాపినాది.
అది కుక్క పోతున్నది చూడన్నా, నాకు చేత కాదు ఎంత కని దానెంట పోదన్నా.
చిలుక పోతున్నది చూడన్నా, నాకు శాత కాదు ఎంత కని దానెంట పోదన్నా.
జీవి వంగ అన్నిటికీ భయపడుతున్నావు, ఎన్నేళ్ళన్నా గాని జీవి నా తాటికి వచ్చేటిది కదా అంటున్నాడు భగవంతుడు. ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకో సిలుక. ఆత్మలోన పరమాత్ముడున్నాడు,
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో చిలుక. ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో సిలుక.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో చిలుక, ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
యముడు వచ్చి నీ ఎంట పడితేనే పిరికి జందకే ఓ సిలుక, యముడు వచ్చి నీ ఎంట పడితేనే.
యముడు వచ్చి నీ ఎంట పడితేనే పిరికి జెందకు ఓ చిలుక, యముడు వచ్చి నిన్ను ఎంట పడితేను.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో సిలుక, ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో చిలుక, ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
చెట్టుకు 9 తొరితెలున్నాయి దాగి ఉంటవా ఓ సిలుక, చెట్టుకు 9 తొరితెలున్నాయి.
ఈ చెట్టుకు 9 తొరితెలున్నాయి దాగి ఉంటవా ఓ చిలుక, చెట్టుకు 2 తొరితెలున్నాయి.
చెట్టుకు 9 తొరితెలున్నాయి దాగి ఉంటవా ఓ సిలుక, చెట్టుకు 9 తొరితెలున్నాయి.
ఈ చెట్టుకు 9 తొరితెలున్నాయి దాగి ఉంటవా ఓ చిలుక, చెట్టుకు 9 తొరితెలున్నాయి.
నైవాత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించవే ఓ సిలుక, ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో చిలుక, ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో సిలుక, ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో చిలుక, ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
వాళ్ళు విల్లలని మూలముల్లని సోసి మురియకే ఓ సిలుక, వాళ్ళు విల్లలని మూలముల్లని.
వాళ్ళు విల్లలని మూలమిల్లని చూసి ముర్వకే ఓ చిలుక, వాళ్ళు విల్లలని మూలముల్లెలని.
వాళ్ళు విల్లలని మూలముల్లెవని చూసి మురియకే ఓ సిలుక, వాళ్ళు విల్లలని మూలముల్లని.
వాళ్ళు విల్లలని మూలమిల్లని చూసి ముర్వకే ఓ చిలుక, వాళ్ళు విల్లలని మూలముల్లెని.
అని యముడు వచ్చి నీ ఎంట వడితేనే ఏది ఎరుగవే ఓ సిలుక, యముడు వచ్చి నీ ఎంట వడితేనే.
యముడు వచ్చి నీ ఎంట పడితేను ఏమి వెరుగవే ఓ సిలుక. యముడు వచ్చి నీ ఎంట పడితేను.
యముడు వచ్చి నీ ఎంట వడితేనే ఏమి ఎరుగవే ఓ సిలుక. యముడు వచ్చి నీ ఎంట వడితేనే.
యముడు వచ్చి నీ ఎంట పడితేనే ఏమి ఎరుగవే ఓ సిలుక. యముడు వచ్చి నీ ఎంట పడితేనే.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో సిలుక. ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోనే పరమాత్ముడున్నాడు వాదరించుకోవో సిలుక. ఆత్మలోనే పరమాత్ముడున్నాడు.
చెట్టుకు 9 తొరితెలున్నాయి దాగి ఉంటవా ఓ సిలుక. చెట్టుకు 9 తొరితెలున్నాయి.
చెట్టుకు 9 తొరితెలున్నాయి దాగి ఉంటవా ఓ సిలుక. చెట్టుకు 9 తొరితెలున్నాయి.
తోవకు 9 బాటలున్నాయి బాట చేరుకోవో సిలుక. తోవకు 9 బాటలున్నాయి.
తోవకు 9 బాటలున్నాయి బాట చేరుకోవో సిలుక. తోవకు 9 బాటలున్నాయి.
నైవాత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో సిలుక. ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోనే పరమాత్ముడున్నాడు వాదరించుకోవో సిలుక. ఆత్మలోనే పరమాత్ముడున్నాడు.
నడు తోవకు 9 బాటలున్నాయి బాట చేరుకోవో సిలుక. తోవకు 9 బాటలున్నాయి.
తోవకు 9 బాటలున్నాయి బాట తెలుసుకోవో చిలుక. తోవకు 9 బాటలున్నాయి.
నై పక్క బాటలు సుట్టి పెట్టుకో సూటి బాటనే ఓ సిలుక. పక్క బాటలని సుట్టి పెట్టుకో.
పక్క బాటలని సూటి పెట్టుకో సూటి బాటలే ఓ సిలుక. పక్క బాటలని సూటి పెట్టుకో.
కొని ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో సిలుక. ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో చిలుక. ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
నడు యముడు వచ్చి నిన్ను బాధ పెడితేనే బొగులు జందకే ఓ సిలుక. యములు వచ్చి నిన్ను బాధ పెడితేనే.
యముడు వచ్చి నిన్ను బాధ పెడితేనే బుగులు జందకే ఓ చిలుక. యముడు వచ్చి నిన్ను బాధ పెడితేనే.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు వాదరించుకోవో సిలుక.
ఆత్మలోన పరమాత్ముడున్నాడు.
ఆత్మలోనే పరమాత్ముడున్నాడు, వాదరించుకోవో సిలుక, ఆత్మలోన పరమాత్ముడున్నాడు. అది జిబి బొంగ పట్టి ఇడవకుండి పాముల్ని ఇడితే పరంద తోవ దొరకదే అని చెప్తున్నాడు గురుడు. గురుపదేశం పైనందుకు దుర్గుణములు మారండి, ఆ గురుని యాజ్ఞము మదిల నమ్ముకొని సరగత మేలండి. వరార గురుని యాజ్ఞము మదిల నమ్ముకొని సరగత మేలండి.
ఈ గురుపదేశం పోయినందుకు దురగుణములు మారండి, ఈ గురిని యాక్యము మదిల నమ్ముకొని సరగత మేలండి. హరహర గురుని యాక్యము మదిల నమ్ముకొని సరగత మేలండి.
గురుపదేశం పోయినందుకు దుర్గుణములు మారండి, ఆ గురుని వాక్యము మదిల నమ్ముకొని సరగత మేలండి. వరార గురుని వాక్యము మదిల నమ్ముకొని సరగత మేలండి.
ఈ గురు ఉపదేశం పోయినందుకు దురగుణములు మారండి, ఈ గురుని వాక్యము మదిల నమ్ముకొని సరగత మేలండి. హరహర గురుని వాక్యము మదిల నమ్ముకొని సరగత మేలండి.
ఎవరేమంటే భయమేమున్నది ఎనుకక చూడండి, ఎవరేమంటే భయమేమున్నది ఎనుకక చూడండి. వాయోడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదండి, వరార ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదండి.
ఈ ఎవరేమన్నా భయమేమున్నది వెనుకకు తిరగండి, ఈ ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదనండి. హరహర ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదనండి.
ఎవరేమన్నా భయమేమున్నది ఎనుకక చూడండి, ఎవరేమన్నా భయమేమున్నది ఎనుకక చూడండి. వాయోడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదండి, అరార ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదండి.
ఎవరేమన్నా భయమే లేదు వెనుకకు తిరగండి, ఈ ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదనండి. హరహర ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదనండి.
ఎవరేమన్నా భయమేమున్నది ఎనుకక చూడండి, వాయోడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదండి. వరార ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదండి.
ఎవరేమంటే భయమేమున్నది
వెనుకకు చూడండి, ఈ ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదనండి. హరహర ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదనండి.
అమ్మర పదమిల జోడు సింహముల వాటన చూడండి. అమ్మర పదమిల జోడు సింహముల వాటన చూడండి. ఆ వాట లోపల కాటిక పిట్టెన బాటన చూడండి. వరార వాట లోపల కాటిక పిట్టెల బాటన చూడండి.
ఈ వమ్మర పొదముల జోడు సింహముల వాటల చూడండి. ఈ వాటల మీదల కాటిక పిట్టెల బాటల చూడండి. హరహర వాటల మీద కాటిక పిట్టెల బాటల చూడండి.
అమ్మర పదమిల జోడు సింహముల వాటన చూడండి. అమ్మర పదమిల జోడు సింహముల వాటన చూడండి. ఆ వాట లోపల కాటిక పిట్టల బాటన చూడండి. వరార వాట లోపల కాటిక పిట్టెల బాటన చూడండి.
అమ్మర పొలముల జోడు సింహముల వాటల చూడండి. ఈ వాట లోపల కాటిక పిట్టెల బాటల చూడండి. హరహర వాట లోపల కాటిక పిట్టెల బాటల చూడండి.
ఎవరేమంటే భయమేమున్నది ఎనుకక చూడండి. వాయోడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదండి. వరార ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదండి.
ఈ ఎవరేమన్నా భయమే లేదు ఎనుకకే చూడండి. ఈ ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదనండి. హరహర ఏడు కొండలు ఎక్కి చూసుతే భయమే లేదనండి.
పిటి పింజల పుష్పల దారము దిష్టిగా నిలపండి. పిటి పింజల పుష్పల దారము దిష్టిగా నిలపండి. ఆ దిష్టి లోపల జ్యోతి రూపము నిజముగా నిలపండి. వరార దిష్టి లోపల జ్యోతి రూపము నిజముగా నిలపండి.
ఈ పిటి పింజల పుష్పల దారము దిష్టిగా నిలపండి. ఈ దిష్టి లోపల జ్యోతి రూపముగా నిష్ఠుగా నిలపండి. హరహర దిష్టి లోపల జ్యోతి రూపముల నిష్ఠుగా నిలపండి.
పిటి పింజల పుష్పల దారము దిష్టిగా నిలపండి. పిటి పింజల పుష్పల దారము దిష్టిగా నిలపండి. ఆ దిష్టి లోపల జ్యోతి రూపము నిజముగా నిలపండి. వరార దిష్టి లోపల జ్యోతి రూపము నిజముగా నిలపండి.
ఈ పిటి పింజల పుష్పల దారము దిష్టిగా నిలపండి.
ఈ జిష్టి లోపల జ్యోతి రూపముల నిష్ఠుగా నిలపండి. హరహర జిష్టి లోపల జ్యోతి రూపముల నిష్ఠుగా నిలపండి.
పుట్టలోన రెండు పాములున్నాయి పట్టి ఇడవకండి. పుట్టలోన రెండు పాములున్నాయి పట్టి ఇడవకండి. ఆ పట్టి విరుస్తే పరమత పదంద బాట దొరకదండి. అరార పట్టి విడుస్తే పరమత పదంద బాట దొరకదండి.
ఈ పుట్టలోన రెండు పాములున్నాయని పట్టి ఇడవకుండి. ఈ పట్టి ఇడిసితే పర్వతలమ్మ బాట దొరకదండి. హరహర పట్టి ఇడివితే బాట బాట దొరకదండి.
పుట్టలోన రెండు పాములున్నాయి పట్టి ఇడవకండి. పుట్టలోన రెండు పాములున్నాయి పట్టి ఇడవకండి. ఆ పుట్టలోన రెండు పాములున్నాయి పట్టి ఇడవకండి. వరార పట్టి ఇడుస్తే పరంద పరమత బాట దొరకదండి.
అత్తమామకు గటక పెట్టాని ఒంటరిగుంటాని అంటున్నది కోడలు. ఇంట్లోనే ఉన్నది వాడిది దాని కొంటె గుణంబులు మనదట. ఇంట్లోనే ఉన్నది వాడిది.
ఇంట్లోనే ఉన్నది వాడిది దాని కొంటె గుణంబులు మారదట. ఇంట్లోనే నున్నది వాడిది.
వతమామలని దేవతలను కొని వన్నం పెట్టిందే వాడిది. వతమామలని దేవతలను కొని
వతమామలని దేవతలను కొని అన్నం పెట్టిందే వాడిది. వతమామలని దేవతలను కొని
వతమామలని దృష్టిలో పెట్టుకొని వన్నం పెట్టందే గాడిది. వతమామలని దృష్టిలో పెట్టుకొని
వతమామలని దృష్టిలో పెట్టుకొని అన్నము పెట్టండి గాడిది. వతమామలని దృష్టిలో పెట్టుకొని
భవమరుదులని భ్రాంతిగా చూసింది, భ్రాంతిగా చూసిందే వాడిది. భవమరుదులని భ్రాంతిగా చూసింది.
భవమరుదులని భ్రాంతిగా చూసింది, భ్రాంతిగా చూసిందే వాడిది.
బావ మరుదులని బాంతిగా చూసింది.
బావ మరుదులని ఒంటర చేసింది, ఒంటర చేసిందే గాడిది. బావ మరుదులని ఒంటర చేసింది.
బావ మరుదులని ఒంటర చేసింది, ఒంటర చేసిందే గాడిదే. బావ మరుదులని ఒంటర చేసింది.
బావ మరుదులని ఒంటర చేసింది, ఒంటర చేసిందే గాడిది. బావ మరుదులని ఒంటర చేసింది.
బావ మరదులని ఒంటర చేసింది, ఒంటర చేసిందే గాడిదే. బావ మరదులని ఒంటర చేసింది. భగవంతుని దగ్గరకు పోంగా నువ్వు మంచిగున్నప్పుడే నన్ను తలుచుకోలేవు, మంచాల పడ్డాక నన్నేం తలుచుకుంటున్నావు అని అంటున్నాడు. అప్పుడే మీ భజన చేసేదవు, నువ్వు ఇప్పుడే శ్రీ హరి అనలేవు. అప్పుడే మీ భజన చేసేదవు,
అప్పుడే మీ భజన చేసేదవు, నువ్వు ఇప్పుడే శ్రీ హరి అనలేవు. అప్పుడే మీ భజన చేసేదవు,
అప్పుడే మీ భజన చేసేదవు, నువ్వు ఇప్పుడే శ్రీ హరి అనలేవు. అప్పుడే మీ భజన చేసేదవు,
అప్పుడే మీ భజన చేసేదవు, నువ్వు ఇప్పుడే శ్రీ హరి అనలేవు. అప్పుడే మీ భజన చేసేదవు.
దీపమున్నంత లోపలను, దీపమున్నంత లోపలన నువ్వు యాపాటి చదురుకోవలెను. దీపమున్నంత లోపలన,
దీపమున్నంత లోపలన ఇంత యాపాలు చదురుకోవలనా. దీపమున్నంత లోపలన,
దీపమున్నంత లోపలన నువ్వు యాపాటి చదురుకోవలెనా. దీపమున్నంత లోపలన,
దీపమున్నంత లోపలన ఇంత యాపాలు చదురుకోవలనా. దీపమున్నంత పలానా.
అప్పుడేమి భజన చేసేదవు నువ్వు ఇప్పుడే శ్రీ హరియానా లేవు, అప్పుడేమి భజన చేసేదవు.
అప్పుడేమి భజన చేసేదవు నువ్వు ఇప్పుడే సిరి హరియానా లేదు, అప్పుడేమి భజన చేసేదవు.
అప్పుడేమి భజన చేసేదవు నువ్వు ఇప్పుడే శ్రీ హరియానా లేవు, అప్పుడేమి భజన చేసేదవు.
అప్పుడేమి భజన చేసేదవు నువ్వు ఇప్పుడే సిరి హరియానా లేదు, అప్పుడేమి భజన చేసేదవు.
మా వస్తు రొగతానమౌనా వట్టి సలిగంజి పలహారమౌనా, మానస్తు రగతానమౌనా.
మానస్తు రగతానమౌనా ఇంత సలిగంజి పలహారమౌనా, మానస్తు రగతానమౌనా.
మానస్తు రగతానమౌనా వట్టి సలిగంజి పలహారమౌనా, మానస్తు రగతానమౌనా.
మానస్తు రగతానమౌనా వట్టి సలిగంజి పలహారమౌనా, మానస్తు గవతానమౌనా.
అప్పుడే మీ భజన చేసేదవు నువ్వు ఇప్పుడే సిరి హరియానా లేవు, అప్పుడే మీ భజన చేసేదవు.
అప్పుడే మీ భజన చేసేదవు నువ్వు ఇప్పుడే సిరి హరియానా లేదు, అప్పుడే మీ భజన చేసేదవు.
అప్పుడే మీ భజన చేసేదవు నువ్వు ఇప్పుడే సిరి హరియానా లేవు, అప్పుడే మీ భజన చేసేదవు.
అప్పుడే మీ భజన చేసేదవు నువ్వు ఇప్పుడే సిరి హరియానా లేదు, అప్పుడే మీ భజన చేసేదవు.
కప్టములు కాళ్ళు కుంకెరలు దగ్గర వట్టి, కప్టములు కాళ్ళు కుంకెరలు దగ్గర వట్టి, కృపయచి బొందించి కొంచవయటి అల్లా, అప్పుడేమి భజన చేసేదవు నువ్వు ఇప్పుడే సిరి హరియానా లేవు, అప్పుడేమి భజన చేసేదవు.
కప్టంలు కాళ్ళు కుంకెరలు దగ్గర చేసి, కప్టంలు కాళ్ళు కుంకెరలు దగ్గర చేసి, కృప
చేసి బొందించి కొంచవయటి అల్లా, అప్పుడేమి భజన చేసేదవు నీవు ఇప్పుడే సిరి హరియానా లేదు, అప్పుడేమి భజన చేసేదవు?
కపటములు కాళ్ళు కుంకెరలు దగ్గర వట్టి, కపటములు కాళ్ళు కుంకెరలు దగ్గర వట్టి, కృపయేసి బంధించి కొంచవోయటి అల్ల అప్పుడేమి భజన చేసేదవు? నువ్వు ఇప్పుడే సిరియరి అనాలేవు, అప్పుడేమి భజన చేసేదవు?
కపటములు కాళ్ళు దగ్గర వట్టి, కపటములు కాళ్ళు దగ్గర వట్టి, కురిపెలేక బొందించి కొంచబోయటి అల్లా అప్పుడేమి భజన చేసేదవు? నువ్వు ఇప్పుడే సిరియరియానా లేదు, అప్పుడేమి భజన చేసేదవు?
అప్పుడేమి భజన చేసేదవు? నువ్వు ఇప్పుడే సిరియరి అనాలేవు, అప్పుడేమి భజన చేసేదవు?
అప్పుడేమి భజన చేసేదవు? నువ్వు ఇప్పుడే సిరియరియానా లేదు, అప్పుడేమి భజన చేసేదవు?
అప్పుడేమి భజన చేసేదవు? నువ్వు ఇప్పుడే సిరియరి అనాలేవు, అప్పుడేమి భజన చేసేదవు?
అప్పుడేమి భజన చేసేదవు? నువ్వు ఇప్పుడే సిరియరియానా లేదు, అప్పుడేమి భజన చేసేదవు?
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.